నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తరువాత ముఖ్యమంత్రి కేసీఆర్ అయిన తర్వాత దళితులను నిర్లక్ష్యం చేసినారు. మంత్రివర్గంలో గాని కార్పొరేషన్లో గాని నిధులు ఖర్చు పెట్టడంలో గాని నిర్లక్ష్యం చేసినారు.
తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు అయిన తర్వాత దళితులను పూర్తిగా నిర్లక్ష్యం చేసి మంత్రివర్గంలో కానీ అదే రకంగా కార్పొరేషన్ నిధులు ఖర్చు పెట్టడంలో కానీ పూర్తిగా నిర్లక్ష్యం చేసి, అంటే ఎస్సీ కార్పొరేషన్ అనేది ఒకటి ఉంది ఎస్సీల కోసం, దాని 10 సంవత్సరాలు దానికి తాళాలు వేసిండు ఆయన. దళిత బంధు పేరుతోన దళితులకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఇచ్చి మీరు పాల డైరీలు పెట్టుకోండి, ఇంకోటి పెట్టుకోండి, షాపులు పెట్టుకోండి అని చెప్పేసి అని కారు నడుపుకుంటారా, ట్రాక్టర్ నడుపుకుంటారని చెప్పి ఆశలు చూపెట్టేసి ఒక హుజురాబాద్ నియోజకవర్గంలోనే ఆ యొక్క తతంగం చేసిండు. ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న దళితులందరినీ కూడా మోసం చేసిండు. చివరికి నియోజకవర్గానికి 100 మందికి అని చెప్పేసి అందులో ఊరికి ఒకరికో ఇద్దరికి కూడా అందినో అందలేదు, అటువంటి అంతంత మాత్రమే అవి ఆగిపోయినాయి. అంటే ఒక 10 లక్షల పేరుతోన యావత్తు దళిత జాతిని 59 కులాలను ఎస్సీలను మొత్తం సర్వనాశనం చేసి మోసం చేసిండు కేసీఆర్ గారు. అయితే ఆయన మంత్రివర్గంలో కూడా ఒకరికిస్తే ఒకరికి ఇవ్వకపోవడం, మాలకిస్తే మాదిగకి లేదు, మాదిగకిస్తే మాలకు లేదు అన్నట్టుగా చేసి ఆ రకంగా పరిపాలనలో ఇబ్బందులు సృష్టించిండు దళిత జాతులను. కనుక ఆ యొక్క నష్టం ఏదైతే చేసిండో కనుకనే అతన్ని సాగనంపినాం. అదే రకంగా 10 సంవత్సరాల కాలంలో ఎస్సీ వర్గీకరణ దాన్ని అసెంబ్లీలో ప్రవేశపెట్టిండు, కానీ అది చేయాలని చెప్పేసి ఏ రోజు కూడా చిత్తశుద్ధితో ఎవరు కూడా ఏ రాజకీయ పార్టీ చేయలేదు. కానీ రెండవసారి మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన వెంబడే ఈ ఎస్సీ వర్గీకరణ దాని కొరకు ఏదైతే సుప్రీంకోర్టులో కేసు నడుస్తుంటే ప్రత్యేకంగా మా యొక్క మంత్రులు దామోదర రాజనరసింహ గారిని, అదే రకంగా అడ్లూరు లక్ష్మణ్ గారిని అందరినీ కూడా మా ఎమ్మెల్యేలందరినీ పురిమాల్చి ఢిల్లీకి పంపించేసి నిష్ణాతులైన అడ్వకేట్లను పెట్టి సుప్రీంకోర్టులో కేసును ఎస్సీ వర్గీకరణ కేసు గెలిచి ఈరోజు ఎస్సీ వర్గీకరణ చేసి పెట్టిన ఘనత రేవంత్ రెడ్డి గారికే దక్కింది. అది రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా లేకపోతే ఈ వర్గీకరణ అయ్యేదే కాదు. ఆయన ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు వచ్చినా తనను బెదిరించే వాళ్ళు ఎంత ఉన్నా కూడా పక్కకు పడేసి నేను ఎస్సీ వర్గీకరణకు కట్టుబడి ఉన్నాం, మేనిఫెస్టో పెట్టినాం, మేనిఫెస్టో ప్రకారం వర్గీకరణ చేసినామని చెప్పేసి అని అసెంబ్లీలో గంట బజాయించి డప్పు కొట్టి మరీ సాటింపు వేసి చెప్పిన నాయకుడు రేవంత్ రెడ్డి గారు. అంటే అలాంటి వ్యక్తి ఏదైతే విద్యా ఉద్యోగ రంగాల్లో మాకు ఎస్సీ వర్గీకరణ చేసిండ్రు, అదే రకంగా రోస్టర్ సిస్టంలో ఎంప్లాయీస్కి ప్రమోషన్స్నే కానీ, అదే రకంగా చాలామందికి మొన్ననే మనకు ఇంజనీరింగ్ సీట్లు చూసినాం. దాదాపుగా మా పిల్లలకు 7-8 వేల మందికి సీట్లు వచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఎంబీబీఎస్లో కూడా రేపు సీట్లు అంటే మేము మా పోరాటం ఎంఆర్పిఎస్ పోరాటం 30 సంవత్సరాలు కొనసాగింది. 30 సంవత్సరాలు ఎవరు కూడా చేయలేకపోయారు. కానీ మాకు మా యొక్క ఫలాలను అందించి పెట్టిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ. కనుక కాంగ్రెస్ పార్టీకి మాదిగలు నిబద్ధతగా ఉండాము. కాంగ్రెస్ పార్టీని ఎల్లప్పుడూ మాకు అండ కాంగ్రెస్ జెండా, మేము కాంగ్రెస్ పార్టీకి అండ అన్నట్టుగానే మాదిగలం ముందుకు సాగాలనే ఉద్దేశంతోన ఎస్సీ వర్గీకరణ రెండు రంగాలనే, విద్యా ఉద్యోగాలనే, మళ్ళీ ఉపాధి ఉంది. ఉపాధి చాలా ఇంపార్టెంట్. ఎంఆర్పిఎస్ ఉద్యమంలో 30 సంవత్సరాల నుంచి పనిచేసిన వ్యక్తులు ఎవరైతే ఉండరో వాళ్ళు ఈరోజు ఉద్యోగాలకు వాళ్ళకు వయసు లేదు, వాళ్ళు డేటా వయసు అయిపోయింది. అయినా కూడా వాళ్ళు చాలి చాలని చదువు చదివిన వాళ్ళు, 10వ తరగతి, డిగ్రీ, ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు వాళ్ళంతా. అయితే ఆ ఉద్యమంలో పనిచేసి వాళ్ళు చాలా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితులు ఉన్నాయి. ఇబ్బందులు పడుతున్నాయి కనుకనే మేము ముఖ్యమంత్రి గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొని పోయినాం. మరియు సోషల్ వెల్ఫేర్ మినిస్టర్ అడ్లూరి లక్ష్మణ్ గారి దృష్టికి కూడా తీసుకుపోయినాం. అన్న, ఎంఆర్పిఎస్ ఉద్యమంలో పనిచేసిన వాళ్ళు చాలామంది ఆర్థికంగా చాలా ఇబ్బందులలో ఉన్నారు, ఒరిజినల్గా పనిచేసిన వాళ్ళు. కనుక వాళ్ళని ఖచ్చితంగా కార్పొరేషన్ నిధులతో ఆదుకోవాలని చెప్పేసి అని. నిజానికి ఉపాధి అనేది చాలా ఇంపార్టెంట్.
మరి ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ABCD వర్గీకరణ చేసినందుకు వారికి అభినందనలు తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా మరి జనాభా ప్రాతిపాదికన మాదిగలకు ఎందరుంటే అంత అనే నినాదంతో రాహుల్ గాంధీ గారు చెప్పారు. ఏంటిది, మనం మీరెంతో మీకంత. కాబట్టి ఆ నినాదంలో మేము ఎంత ఉంటామో మాకు అంతెచ్చే విధంగా 2026 జనాభా లెక్కల ప్రకారం మా వాటా పెంచాలనే మాట మరొకసారి ముఖ్యమంత్రి గారికి రేవంత్ రెడ్డి గారు విన్నవించుకుంటూ, భవిష్యత్తులో మాదిగల యొక్క భవిష్యత్తును కాపాడవలసిందిగా రాజకీయంగా ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ, ఆర్థికంగా కూడా ఎదగటానికి రకరకాల మరి లోన్లు మరి ఎంఆర్పిఎస్ నాయకులకు కానీ ఎంఆర్పిఎస్లో పనిచేస్తున్న వారు కోరుకున్న విధంగా వారికి లోన్లు మంజూరు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటూ, మరొకసారి మరి సతీష్ మాదిగ గారి నాయకత్వంలో మరి ఉద్యమం ఇంకా ముందుకు పోయి మన ఫలాలు అందే విధంగా పనిచేయాలని మాదిగ సోదరులందరినీ పేరు పేరున కోరుకుంటూ మరొకసారి సతీష్ మాదిగ గారికి అభినందనలు తెలియజేస్తున్నాను.